ఆ కథ పేరు జాతి, పడుగు జాతి, సంకర జాతి.
ఉమ్,
అనే ముగ్గురుండేవాళ్ళు. ఆ ముగ్గురు ఎక్కడ పుడతారంటే వాళ్ళ జననము, వాళ్ళ యొక్క స్థితులు, వాళ్ళు పెట్టే కొట్లాటలు, వాళ్ళు చేసే పనుల గురించి నేను మీకు చెప్తా.
ఉమ్, ఉమ్,
ఈ ముగ్గురు పేరే జాతి, పడుగు జాతి, సంకర జాతి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ చెప్పానా, ఈ ముగ్గురు ఈ కథ పేరు జాతి, పడుగు జాతి, సంకర జాతి.
ఉమ్, ఉమ్,
అంటే నీకు ఆ జాతి అంటే దానికి అర్థం చెప్పు.
ఉమ్. అంటే ఉత్తమ జాతి, మంచి జాతి, జాతి గుర్రాలు, జాతి మనిషి అంటే మంచి జాతి, మంచి వంశంలో పుట్టినవాడు.
ఆ. నువ్వే చెప్తావు ఈ మూడిటి గురించి నేను కథ చెప్పిన తర్వాత.
చెప్పండి.
పడుగు జాతి అంటే
పొడుగు అంటే కింద అధమ స్థాయి.
అదోస్తాయి కాదు, నాకు అర్థమయ్యేలా చెప్పాలి.
అధమ స్థాయి అంటే వేరే విధంగా వస్తుంది. అధమ స్థాయి అంటే కింద జాతి స్త్రీ, శూద్రులు, శూద్ర జాతి, ఇంకా మాది
కాదు, చెప్పాలి నువ్వు. ఒకటే కుటుంబంలో వాళ్ళు పుట్టింది.
ఒకటే కుటుంబంలో పుట్టారా?
ఆ.
అదెట్టా అబ్బా? ఒకటే కుటుంబంలో పుట్టిన వాళ్ళు అయితే అందరూ ఒక జాతి వాళ్ళనే అయి ఉండాలి, పడుగు జాతి అన్న అయి ఉండాలి, సంకర జాతి అన్న అయి ఉండాలి. ఒకటే జాతిలోనే ఈ విధంగా మూడు రకాల జాతులు ఉండవుగా.
అవి ఎట్టొచ్చినాయో నేను ఆ కథ చెప్తా, నాకు అర్థం చెప్పమన్నా నిన్ను.
ఇప్పుడు అర్థమైపోయింది. అర్థం ఇప్పుడు నేను చెప్తా.
ఆ, నేను కథ చెప్పిన తర్వాత నువ్వు మళ్ళీ నేను అడుగుతా ప్రశ్నలు, నువ్వు ఆన్సర్ చెప్పు.
హిందూ జాతిలో క్రిస్టియానిటీ అనేది పడుగు జాతి.
కాదు కాదు, జాతి, పడుగు జాతి, సంకర జాతి ఒకే కుటుంబంలో పుడతారు. వాళ్ళ నాన్న వచ్చేసి బరోడ్ల వ్యాపారానికి పోతాడు. అనగనగా ఒక ఊరు, ఆ ఊరి పేరు చెరువు కింద పల్లె.
ఓకే,
అర్థమైందా? చెరువుకు కింద ఉంటుంది ఆ పల్లె.
అందుకే చెరువు కింద పల్లె అన్నారు.
ఆ చెరువు కింద పల్లెలో వాళ్ళకు వచ్చేసి ముగ్గురు జననం జరుగుతారు. జాతి, పడుగు జాతి, సంకర జాతి.
ఓకే,
అర్థమైందా?
అర్థమైంది.
ఆ ఊరు అనేది చెరువు కింద ఉంటుంది, అంటే చెరువు ఒడ్డున ఉంటుంది. ఇప్పుడు మన చెరువు నిండిన తర్వాత అలలు ఒడ్డుకు తంతాయి కదా బయటికి అలుగుబారే కల్లి.
అవును.
ఆ ఒడ్డున ఉంటుంది, అందుకు చెరువు కింద పల్లె అన్నారు.
సరే,
జాతి, పడుగు జాతి, సంకర జాతి.
ఓకే.
వాళ్ళ నాన్న బరగొడ్ల వ్యాపారానికి పోతాడు. పోయినప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే ఆయన భార్య పక్కన వాళ్ళ ఏ ఇండ్లు కనిపిస్తే ఆ ఇంట్లో పోయి వ్యవహారం చేసి ఆ బిల్లను కాయతో వేపించుకుంటుంది, ఎవరు కనిపిస్తే వాళ్ళు.
ఓకే.
ఒకరి మొక్కట్లు ఒకరికి ఉండవు, సరిపోవు. అర్థమైందా?
సరే,
వేరు వేరు మొక్కట్లు ఉంటాయి.
అంటే అర్థమైంది.
అలా ఒక బజారుకు పోతే ఒకడు పుడతాడు జాతోడు, ఇంకో బజారుకు పోతే పడుగు జాతోడు పుడతాడు, ఇంకా మూడో బజారుకు పోతే, రెండో బజారుకు పోతే పడుగు జాతోడు, మూడో బజారుకు పోతే సంకర జాతోడు పుడతాడు.
అదే తొందరగా చెప్పాలి. ఎంతసేపు? ఓకే. పొడవు. ఓకే.
అర్థమైంది కదా? ఈయన బరువు వ్యాపారానికి పోతే వీళ్ళేమో ఈమెమో మూడు బజార్లు తిరుగుతుంది వ్యవహారాలు చేసుకుంటూ.
ఇద్దరు. సరే, అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఫాస్ట్గా.
ఎవరి కాయతంటే వాళ్ళ కాయతో దంచి పీసుకుంటుంది బాగా బిల్లను.
సరే, అయిపోయింది.
ఆమె బిల్లను వాళ్ళ కాయలతో దంచి పీసుకుంటుంది.
నెక్స్ట్. సరే, నెక్స్ట్.
పూజ చేస్తారు వాళ్ళు, వాళ్ళ కాయతో పూజ చేస్తారు. అప్పుడు ముగ్గురు జననం బయటికి వస్తారు.
డీటెయిల్ అనవసరం. ఓకే, అయిపోయింది.
అనగనగా ఒక ఊరు, ఆ ఊరి పేరు చెరువు కింద పల్లె ఉంటుంది. చెరువు కింద అది పల్లె.
మళ్ళా ఎందుకు రిపీట్ చేయకూడదు గురూజీ, చెప్పిందే చెప్పకూడదు నాకు. కథ ఫాస్ట్గా చెప్పు, నాకు సహనం తక్కువ.
చెప్తా. ఉంటుంది. అప్పుడు ఆయన బరోర్ వ్యాపారానికి పోతే వచ్చేసి వీళ్ళు జననం పొందుతారు ముగ్గురు, జాతి, పడుగు జాతి, సంకర జాతి. కానీ ఒకరి మొక్కట్లు ఒకరికి ఉండవు వాళ్ళకు. అర్థమైందా? వాళ్ళు ఏం చేస్తారంటే, జాతోడు ఏం చేస్తాడంటే అక్కడిక్కడ ఒకని కాడ వ్యవహారం దెంగుతాడు, మళ్ళీ ఇంకొకని కాడ వ్యవహారం తీసుకుంటాడు. మాట్లాడి వాని కాడ ఏం విషయాలు ఉండేది తెలుసుకొని, ఇంకొకని కాడ ఏం విషయాలు ఉండేది తెలుసుకొని వాడేం చేస్తాడంటే పడుగు జాతోనికి చెప్తాడు. పడుగు జాతోడు ఏం చేస్తాడంటే వానికి ఈయనకి గుదులాట పెడతాడు.
ఓకే.
అర్థమైందా? అంటే వాళ్ళు ఊర్లలో చేసే పనులు.
అదేలే.
శంకర్ జాతోడు ఏం చేస్తాడంటే వాళ్ళ మీదికి కేసులు పెట్టేయడము. అర్థమైందా? వాళ్ళను పనికి రాకుండా చేయడము వాని వంతు, మూడో వాని వంతు పడుగు జాతోడు
ఓకే. ఎంతసేపు ఉంటుంది కథ?
అంటే శంకర్ జాతోడు మూడో వాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. టైం ఎంత? 3:54. 15 నిమిషాలు ఉంది టైం నాకు ఫ్రీగా.
ఈ కథ బాగుందే బాగాలేదా?
సరే చెప్పు. ఇట్లాంటి కథలు కాదు నాకు, దాంట్లో సారం కావాలి. టక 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 చెప్పాలి. ఇంక 15 నిమిషాలు ఉంది నీకు.
చెప్తా.
చెప్పు.
ఉంటారు, జరిగిపోతుంది. అర్థమైందా? ఏం చేస్తాడంటే జాతోడు ఒకని కాడ వ్యవహారం చేసి ఇంకొకని కాడ వ్యవహారం చేసి ఆ వ్యవహారాన్ని మొత్తం విని శంకర్ ఈయనకి చెప్తాడు పడుగు జాతోనికి. పడుగు జాతోడేమో ఇద్దరికి ఫిట్టింగులు పెడతాడు. నిన్నట్ట అన్నాడు, మళ్ళీ వాని ఇంకొకని కాడికి పోయి ఇద్దరి కాడ ఈయనకి చెప్పి ఉంటుంది కదా, వానికి చెప్తాడు.
సరే సరే, అయిపోయింది అయిపోయింది. Next next next.
వాడు ఇద్దరు కొట్టుకుంటుంటే ఈడేం చేస్తాడంటే మూడో వాడు ఎంటర్ అవుతాడు, శంకర్ జాతోడు. శంకర్ జాతోడు పోయి వీళ్ళ మీద కేసులు పెట్టించి వీళ్ళని గబ్బులేపుతాడు.
ఓకే.
అది రోజు ఆ ఊర్లో జరుగుతుంటుంది. అంటే వాళ్ళు అదే ఊర్లో ఉండరు, వాళ్ళ జననం ఆ ఊర్లో జరుగుతుంది, తర్వాత వేరే ఊర్లోకి వలస వస్తారు.
నెక్స్ట్. అదే.
అర్థమైందా? ఆ వేరే ఊర్లోకి వలస వచ్చినప్పుడు ఆ ఊరిని మొత్తాన్ని గబ్బు లేపాలని చూస్తుంటారు. ఇంకా ఇట్లా వ్యవహారాలు చేస్తా.
ఆ ఊర్లో ఇంకా మొత్తాన్ని అట్ట చేసేస్తారు. తర్వాత వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళిళ్ళు ముగ్గురికి.
సరే.
అర్థమైందా? వాళ్ళ కుటుంబంలో వాళ్ళనే పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత జాతోనికేమో పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత జాతోని భార్య వచ్చేసి చెట్టల చాటున బుట్టల చాటున బిల్లను నలగదెంగిపించుకుంటుంది వేరే వాళ్ళతో. ఎవరు కనపరిస్తే వాళ్ళ చుక్కటి చూడ చక్కనోడు ఉంటాడు ఇంటి ఎదురుగా.
సరే సరే సరే.
అర్థమైందా? వాళ్ళ ఇంట్లో ఎదురుగానే చూడ చక్కనోడు ఉంటాడు.
నాకు అర్థమై మళ్ళీ రిపీట్ చేయకూడదప్ప, మళ్ళీ రిపీట్ కాకూడదు. నెక్స్ట్.
చుక్కబొట్టు పెట్టుకున్న మగాడు
నెక్స్ట్.
చూడంగానే ఆమెకు బిల్ల టింగుమంటది, ఈయన కాయ టంగుమని లేస్తుంది. ఇంకా చెట్ల చాటున బుట్టల చాటున గోడల చాటున వేపించుకొని.
సరే సరే, అది అది చెప్పకూడదు, ఇంత కథ వేయకూడదు అంటే వాళ్ళు ఎక్కడ వీలైతే అక్కడ. నెక్స్ట్.
తర్వాత ఇంకా పడుగు జాతానికి పెళ్ళి అవుతుంది. మళ్ళీ ఇద్దరికి ఒకటేసారి పెళ్ళి అవుతుంది. ఎవరు? పడుగు జాతానికి సంకర జాతానికి. పెళ్ళి అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళకు పడుగు జాతానికి పిల్లోళ్ళు ఉండరు. కష్టపడతాడు, రాత్రి పగళ్ళు కష్టపడి పూజ చేస్తాడు. పూజ చేసినా కానీ పిల్లోళ్ళు ఉండరు. అప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళ భార్య పిల్లోళ్ళు కావడానికి ఆడీడ మనుషుల్ని అడిగి కనుక్కున్న తర్వాత ఒక ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
చిన్నమ్మా.
స్వామి ఉండ్రు, ముగ్గురు స్వాములు ఉండ్రు, బాగా పూజ చేస్తారు వాళ్ళు, వాళ్ళు మంచి నిష్ణాతులు, రాత్రి పగళ్ళు కష్టపడి పూజ చేసి పిల్లలను పుట్టిస్తారు వాళ్ళు, వాళ్ళ కాడ ఎన్నో శక్తులు ఉండయి అని దెంకపై వదిలిపెడతారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రాత్రి ఏమో ఒక యాంగిల్లో చేస్తారు పూజ, రెండో రాత్రి రెండో మూడో యాంగిల్లో చేస్తారు, నాలుగో రాత్రి ఏడో యాంగిల్లో చేసి మంచి ఒక చూడ చక్కని పిల్లాడు పుడతాడు. అర్థమైందా? పడుగు జాతికి. తర్వాత అట్లా జరిగిపోతుంది. ఇంకా సంకర జాతికి వచ్చేసి ఇంకా మామూలుగానే ఎవరు పడితే వాళ్ళతో ఇంకా సంకర జాతి. సంకర జాతి భార్య ఎవడు పడితే వాళ్ళతోనే ఇంకా పోవడమే, ఎవడు కనపడితే పోవడము, ఏపించుకోవడము, ఎంజాయ్ చేయడం.
నెక్స్ట్. సరే నెక్స్ట్. తర్వాత నెక్స్ట్.
అట్టా జరుగుతుంది. అట్టా జరిగిన తర్వాత ఇంకా ఏం జరుగుతుంది, కొన్నాళ్ళకు ఆ ఊరినంతా గబ్బు లేపుతారు. ఊర్లో గొడవలు పెట్టడము, గొడవలు రావడము అట్లా చేస్తారు. ఈ మూడు జాతి, పడుగు జాతి, సంకర జాతి. ఊరిని గబ్బు లేపిండ్రు కదా వీళ్ళు.
అవును, అయిపోయింది అది. నెక్స్ట్.
అలాంటప్పుడు నువ్వు అన్నావు కదా ఇందాక, ఈ కథ ఎలా ఉందో నువ్వు చెప్పాలి.
నెక్స్ట్ ఇంకా తర్వాత.
నా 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 దృష్టిలో అది ఏదన్నా ఉండని, వాళ్ళు ఏమన్నా ప్రాబ్లం చేస్తే ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేయాలి.
ఆ! హ్మ్. ఆ!
సాల్వ్ చేసి ఊరిని రక్షించుకోవాలి అంతే తప్ప ఇట్ట అటు నా కొడుకుల గురించి ఆలోచించకూడదు.
హ్మ్. ఆ!
అక్కడ ఏమన్నా కార్యక్రమాలకి భంగం కలిగితే ఇలా ఇలా అందరినీ తాట చేయాలి అంతేగాని.
<laughs> ఆ! వాళ్ళే సరిలేరు. వాళ్ళ పుట్టుకనే సరిలేదు.
సరే ఇప్పుడు మ్యాటర్ ఏంటి, సమస్య ఏంటి చెప్పు, నాకు అర్థం కాదు.
వాళ్ళేం చేస్తారు ఇంగ?
సమస్య నాకు కావాలి. సమస్య ఫలాంది అంటే పరిష్కారం నా స్టైల్లో పెడతా.
ఆ! సమస్యతోనే పుట్టిండ్రు ఇంగ సమస్య చేయక ఏం చేస్తారు?
సరే ఇప్పుడు ఆ ఊరు పరిస్థితి ఏంటి, ఊరిని కాపాడాలంటావా?
ఆ ఊరు సంకనాకిపోయింది.
సరే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, పరిష్కారం నీకేం?
ఆ! మళ్ళీ ఆ ఊరు బాగుపన్నది. మళ్ళీ ఆ ఊరు బాగుపన్నది. వాళ్ళంతా ఏకమయ్యి వాళ్ళను కుమ్మిడిసిండ్రు పట్టుకొని. ఊర్లో ఇట్లా చేస్తుండ్రని.
అది అది అట్టుండాలి.
ఆ!
ఎవరో ఉంటాడు, నా బోటోడు నీ బోటోడు ఉంటాడు, వాళ్ళ ఆటలు సాగవు, చేసేస్తాం అంతే.
హ్మ్. హ్మ్.
ఆడికి ఆడికి కేల్ ఖతం, దుకాన్ బంద్.
హ్మ్. కొన్నాళ్ళకు ఇంగ ఏం చేసిండ్రు, ఊరంతా కలిసి ఒక విధమై మీటింగ్ పెట్టుకొని వాళ్ళ దాడి చేసి ఎల్లదెంగుతారు వాళ్ళను.
అట్లా
అర్థమైందా? ఏవి పట్టినా మందలు మందలే వాళ్ళు.
నువ్వు సరే సరే అయితే ఓకే, సమస్య అయిపోయింది కదా, క్లియర్ అయిపోయింది కదా.
ఆ!
అట్లా ఆ విధంగా ఎవడో ఒకడు ఉంటాడు, నీ బోటోడో నా బోటోడో ఉంటాడు, చక్క చేశాడు కార్యక్రమాలని అంతే.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ విధంగా అది చేసుకోవాలి. ఇప్పుడు నాకు మెయిన్ కావాలి
నువ్వు నాకు దీంట్లో సారాంశం చెప్పు.
సారాంశం ఏముంది, క్లోజింగ్ టచ్ బాగా వచ్చింది కదా, ఫినిషింగ్ టచ్ అదిరిపోయింది, క్లైమాక్స్
హ్మ్. హ్మ్.
అదిరిపోయింది.
హ్మ్.
దాంట్లో హీరోగా చేయాలంటే నేను నువ్వు చేయాలి, ఎందుకంటే ఒకటి వల్ల ఏం కాదు కదా, ఇంకోటి ఉండాలి, తోడో నీడో ఒకడు ఉండాలా, హీరో పక్కన సైడ్ హీరో ఒకడు ఉండాలా.
హ్మ్. హ్మ్. అది కూడా హీరోగా చేస్తే దేనికి పనికిరాం.
నేను హీరోగా ఉంటే నువ్వు సైడ్ హీరోగా ఉండాలా, లేదా నువ్వు హీరోగా ఉంటే నేను సైడ్ హీరోగా ఉండాలి.
ఆ!
ఎన్టీఆర్ కాంతారావు కొన్ని చాలా సినిమాలు తీశారు, అట్లా వాళ్ళు నడిపించారు.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా చేద్దామంటే నేను రెడీగా ఉన్నా, అంతేగాని ఇంకా నా దగ్గర అద్భుతమైన స్టోరీ ఒకటి ఉన్నది,
హ్మ్. హ్మ్. ఆ! నీ అభిప్రాయం చెప్పు సంకర జాతి గురించి.
బాగుంది. ఇంకా నేను ఏ జాతి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అదిరిపోయింది.
సంకర జాతి గురించి నీ అభిప్రాయం చెప్పాలి కథలో.
ఏ ఏ జాతి గురించి, ఆ సంకర జాతి నా కొడుకుల వల్లే మొత్తం ఎక్కడైనా సంకనాకిపోయేది.
ఆ!
కరెక్ట్గా జాతి వాడి వల్ల ఎప్పుడు బాగుపడుతుంది. సంకర జాతి నా కొడుకులే దేశానికి ప్రమాదం, కుటుంబాలకు కూడా ప్రమాదం.
హ్మ్.
అదే మ్యాటర్, అంతకంటే ఇంకేం లేదు.
జాతిలల్లో కూడా ఉంటరు.
అవును అదేరా, ఒక తల్లి తండ్రి బిడ్డలే సరిగ్గా లేరంటే, ఒక తల్లి తండ్రి బిడ్డలే వాళ్ళే సక్కంగా లేనప్పుడు మన చేతుకున్న 5 వేలే సక్కంగా లేవే.
జాతిలల్లో కూడా. హ్మ్.
ఒకటి పొట్టి, ఒకటి పొడుగు, ఒకటి బలమైంది, ఒకటి బలహీనమైంది.
హ్మ్.
ఈ విధంగా ఉండేటప్పుడు మనం ఇంకేం చేస్తాం?
హ్మ్.
అది మ్యాటర్. మన చేతి వేలే సక్కంగా లేవు, అటు చూసుకొని గమ్మునైపోవాలా.
హ్మ్.
కానీ పిడికిలు బిగిస్తే బలం ఆటోమేటిక్.
నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పు. ఇప్పుడు వాళ్ళు నీకు ఫిట్టింగ్ పెట్టిండ్రు, నిన్ను గబ్బులేపిండ్రు, తర్వాత నువ్వేం చేస్తావు? వాళ్ళ మంచోళ్ళు, నా ఏళ్ళు పొడువు లేవు అయ్యి అని మేలకుండా ఉంటే నీ గుద్ద దెంగుతారు తర్వాత.
ఏమో నేను పాస్ కావు. అందుకే మేలుకొని ఇప్పుడు నేను ఛాన్స్ ఇవ్వట్లేగా.
ఉమ్. ఇప్పుడు పడుగు జాతి గురించి నీ అభిప్రాయం నేను కొన్ని ఇన్స్పిరేషన్లు చెప్తా. వాడు అధికారం లేనప్పుడు ఏం చేస్తాడంటే ఆ రాజు కాడికి పోయి మంత్రులు ఉంటారు కదా, సామంత రాజులు, ఆ మంత్రులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర వాని భార్యను పండుగ పెడతాడు. వాళ్ళు ఏం చేస్తారంటే భార్య బిల్లను వాళ్ళ కాయతో బాగా నలగదంచుతారు, నలుగురు ఐదుగురు చుట్టూ గమ్ముకొని. అర్థమైందా?
అర్థమైంది.
ఎవరు? శంకర జాతోడు.
అవును,
వాని అభిప్రాయం చెప్పు, అలా చేయడం తప్ప రైటా?
అర్థమైంది. శంకర్ జాతోడు వాడు చెడగొట్టేదానికే ఉంటాడు వాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాడిని అవతలోడు పాల్గొట్టాలి.
ఉమ్,
ఎవరైతే కరెక్ట్ మార్గంలో నడుస్తాడో
ఉమ్,
వాడు అవతలోడికి గుణపాఠం చెప్పాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు శంకర్ జాతి నిలబడలేదు ఎక్కడ కూడా.
ఉమ్,
నికరమైన జాతి నిలబడదు. జాతి కోళ్ళే కొడతాయి పందెం. ఆ దెబ్బల మీద తిరిగే కోళ్ళు, సరిగ్గా ట్రైనింగ్ లేని కోళ్ళు కొట్టలేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రీడు దాని బ్రీడ్లో ఉంటుంది పవర్ అంతా. అది తెలిసినోడికే తెలుస్తుంది, అంతే తప్ప అన్నవాడికి అంతా తెలవదు.
ఉమ్.
అది
తర్వాత ఇంకొకటి చెప్తా, ఇంకోటి అడుగుతా.
ఇది అయిపోయింది. ఇంకా నేను మళ్ళీ చేస్తా ఖాళీ కాగానే.
ఉమ్. ఇంకా రెండిటి గురించి అయిపోయింది, 2 నిమిషాలు అంతే.
చెప్పు చెప్పు.
ఆ, పడుగు జాతి గురించి చెప్పు నీ అభిప్రాయం.
చెప్పాలి.
పడుగు జాతికి పిల్లోళ్ళు లేరు పుట్టినప్పుడు, పెళ్లి చేసుకున్నప్పుడు పిల్లోళ్ళు లేనప్పుడు స్వామి కాడికి దెంకపోతారు.
సరే, వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా.
స్వామి పిల్లోళ్ళు లేరు మాకంటే, మా దగ్గర ఉంచు, మేము బాగా పూజ చేస్తాము 10 రోజులు 12 రోజులు పూజ చేస్తే ఖచ్చితంగా మీకు ఆ అమ్మ అనే పిల్లోడు ఖచ్చితంగా పుడతాడు అని అంటారు.
అది ఆటోమేటిక్గా అది ఎప్పుడో జగం ఎరిగిన సత్యం. అది నువ్వు చెప్పబడలే, అది జగం ఎరిగిన సత్యం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఒకప్పట్లో మహర్షులు కూడా చేసిన పనే అది. కొన్ని కుటుంబం.
వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకుపోయి వదిలిపెట్టిన తర్వాత వాళ్ళు పూజ చేస్తారు బాగా. పూజ అంటే వాళ్ళ కాయతో బిళ్ళకు పూజ చేస్తారు. అర్థమైందా? ఇప్పుడు మన కాయకు రానప్పుడు, రసం రానప్పుడు, ఆ, మన కాయకు రసం రానప్పుడు ఏం చేస్తారంటే, మనం స్వాముల కాడ పెట్టినప్పుడు స్వాములు ఏం చేస్తారంటే వాళ్ళ కాయతో ఆ బిళ్ళకు, ఆ పడుగు జాతి భార్య బిళ్ళకు బాగా రసం వేసి కాయతో పూజ చేసి ఒక 12 రోజులు తర్వాత పండిస్తారు, పండు పండిస్తారు.
నాకు అర్థమైందప్పా, ఎల్కేజీ వాడిని కాదు కదా నేను, పిహెచ్డిని. ఓకే ఓకే,
పిల్లలు పుట్టేలా చేస్తారు.
అంతే, అది తెలిసిందే.
నీ అభిప్రాయం చెప్పు దీనికి.
అంతే, అదే అది మనకి అటు చేయకుంటే కాదు కదా, సృష్టి కార్యం జరగదు. సృష్టి కార్యం జరగాలంటే అటు చేయవలసిందే.
అంటే వాళ్ళ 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 వాళ్ళోళ్ళే ఉండరు కదా, వాళ్ళ వాళ్ళతో చేపియచ్చు కదా.
నో చేయించి అక్కడ అంత పవర్ లేదు కదా, అందుకనే వీళ్ళు అవసరం వచ్చింది వేరే వాళ్ళు.
వాని కాయలో పవర్ లేదు కాబట్టి స్వామి కాయలో పవరు.
ఒకటే మాట చెప్తా, నువ్వు పనికి పెట్టుకుంటే పనికి వచ్చేవాడిని పెట్టుకుంటావా, పనికి రాని నా కొడుకుని పెడతావా పనిలోకి? పనికి వచ్చేవాడినే పెట్టాలి పనిలోకి.
అట్టా పందెం కొట్టగలదు అనుకుంటేనే దింపాలి బరిలోకి కోడిని కూడా, అంతే మ్యాటర్. అర్థమైందమ్మా? ఇంకా మా గురువు గారు లేచారు, ఇప్పుడే నిద్రపోతున్నారు, లేచారు. నేను కాసేపట్లో మిగతా విషయాలు నేను చేస్తా, ఖాళీగా కాగానే అంటే ఫోన్ చేస్తా.
జాతి గురించి ఒక విషయం లాస్ట్ 1 మినిట్. జాతి గురించి నేనేమని చెప్తానంటే, జాతోడు వచ్చేసి అంటే వీళ్ళ ముగ్గురికి మొక్కట్లు ఉండవు, వేరు వేరు వాళ్ళు.
పర్వాలేదు, చెట్టు కింద మనం, చెట్టు కింద అల్లెమ్మ అల్లెమ్మ ప్రశాంతంగా ఉంటుంది, గాలి చల్లంగా. కాలు పర్లేదు.
అర్థమైందా?
సరే సరే సరే, అయిపోయింది.
ఈ జాతోడు ఏం చేస్తాడంటే వానికాడ ఈయనకాడ ఈయన, ఈయనకాడ వానికాడ వ్యవహారం చేసి వానికి ఈయనకి ఫిట్టింగులు పెడతాడు.
ఓకే,
అర్థమైందా?
అది అర్థమైపోయిందిలే, మళ్ళీ ఎందుకు రిపీట్.
వానికి ఇని పోయేది వానికి చెప్తాడు, ఎవరికి పిల్లోళ్ళు లేనని చెప్తాడు.
సరే, ఓకే అయితే
స్వామికి పుట్టిన పిల్లోళ్ళకు, అంటే స్వామి పూజ చేస్తే పుట్టింది కదా పిల్లోళ్ళని భార్యకు, వానికి చెప్తాడు.
అవును.
అప్పుడు ఏం జరుగుతుందంటే
వాళ్ళు పోయి చక్కబరిచేది వాళ్ళే.
వాడు దెంకపోయి వానికాడ ఈయనకాడ మాటలు విని వానికి చెప్తే ఓ ఈడేం చేస్తాడంటే పడుగు జాతోడు వానికి ఈయనకి నిన్ను అట్టన్నాడు, నిన్ను ఇంట తిట్టిండు, నిన్ను అట్టన్నాడని వానికి ఈడి ఫిట్టింగులు పెట్టి గొడవ పెట్టి తన్నుకునేలా చేస్తాడు.
అదే. ఓకే.
అర్థమైందా?
అసలు తన్నులాటలు, తన్నుకోటాలు, గొడవ రచ్చలు చేసుకోవటాలు ఇవన్నీ కూడా కరెక్ట్ పని కాదు.
ఆహా, నేనేది నీకు అర్థమైందా? చెప్పేది వినాలి నువ్వు.
నాకు అర్థమైపోయింది. అయితే ఇప్పుడు మొత్తానికి అట్లా చెప్తే క్లైమాక్స్లో
ఈ జాతోడు మంచోడా? జాతోడు మంచోడా?
ఇక జాతోడు మంచోడు అంటే ఇక నాకు ప్రస్తుతానికి కొద్దిగా నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను. జాతోడు మంచోడు అంటే వాడు నికరమైన జాతి నా కొడుకు అయితే అక్కడ మరి వాడి కుటుంబం ఎందుకు తగలబడింది? వాడు నికరమైన నా కొడుకు అయితే, జాతి వాడే అయితే వాడి కుటుంబంలో అన్ని ఇబ్బందులు రావు. సో స్టోరీకి నా కన్క్లూజన్ నేను ఇచ్చాను. ఇప్పుడు ఒక్కడైనా ఉంటాడు నికరం.
వాని జాతోని భార్య ఏం చేస్తుందంటే, జాతోని భార్య ఏం చేస్తుందంటే, ఎవడు వాళ్ళ కనపొస్తే ఎవరి కళ్ళు చూసి ఎవడు బాగా అందంగా సుందరంగా కానొస్తే వంత ఏపిసుకుంటుంది, కాయ వాని కాయతో ఏపిసుకుంటుంది బిల్లకు.
అప్పుడు వీడిని నువ్వు జాతివాడు అనకూడదు. <chuckles> అప్పుడు ఈ ఇంట్లో వీడిని జాతివాడు అనకూడదు.
జాతోడు అన్నది ఎందుకో ఒకసారి అర్థం చేసుకో.
అవతల నాకు అర్థమైపోయిందిలే. ఇంకా ఇదే ప్రస్తుతానికి కామెంట్, ఇంకా నో రన్నింగ్ కామెంటరీ. కాడికి క్లోజ్. గురూజీ లేచారు, మళ్ళీ ఆయన బిజీ, మళ్ళీ అక్కడ
వీళ్ళ ముగ్గురు గురించి ఒక మాట చెప్పి పెట్టేయి.
ఇలా ముగ్గురు గురించి చెప్పాను కదా, ఇవన్నీ కాదు. ఇట్లా నా కొడుకులు రచ్చలు రావుళ్ళు ఇవి కాదు. ఆడ పని ప్రశాంతంగా జరగాలి, శాంతి స్థాపన, ధర్మస్థాపన జరగాలి.
ఆహా, వీళ్ళ ముగ్గురు గురించి ఒక మాట చెప్పు, నీ అభిప్రాయము.
అదే కదా నేను చెప్పేది, ఫైనల్గా శాంతి స్థాపన ధర్మస్థాపన జరగాలి. అంతే తప్ప ఎవడు కూడా మూలుగొని గులుగేది అవి ఉండకూడదు.
వానికి నీ ఫిట్టింగ్ పెట్టేది, వానికి ఫిట్టింగ్ పెట్టేది అని ఈయనకి లేరు, ఈడే వేరే వాళ్ళతో పిల్లలు పుట్టించుకున్నాడు.
కొనుక్కోవటం అదే అదే మ్యాటర్. ఫైనల్గా ధర్మస్థాపన జరగాలి. అసలు అది అసలు చెత్త స్టోరీ అసలు నిజంగా చెప్పాలంటే దీనికి బలం లేదు స్టోరీలో.
వాడు జాతోడు వానికాడ ఈయనకాడ వ్యవహారం చేసి ఫిట్టింగులు పెడితే వాని భార్య వేరే వాళ్ళ కాడ వ్యవహారం చేస్తుంది.
అదే అదే కాబట్టి ఇది స్టోరీలో బలం లేదు. బాగా చెత్త చెత్తగా ఉంది అబ్బా. నాకు ఒకటే మాట చెప్పాలంటే, నేను నా దగ్గర ఉంది స్టోరీ.
ఇప్పుడు జరిగింది అది స్టోరీ, జరిగిన కథ, రియల్ స్టోరీ అది, ప్రస్తుతం జరిగింది అది.
దానికి సంబంధించి మళ్ళీ కావాలంటే డిస్కస్. సరే, జరిగిన కథని మళ్ళీ డిస్కస్ చేద్దాము. నువ్వైతే స్టోరీ రూపంలో చెప్పావు.
నేను మిగతా విషయాలు మళ్ళీ చేస్తాను. గురూజీ
ఈ స్టోరీ బాగుందా బాగాలేదా నీ అభిప్రాయం?
నా అభిప్రాయం ప్రకారం అయితే ఎక్కడ జరిగిందో చెబితే దాన్ని బట్టి చెప్తాను. కానీ జరిగితే మాత్రం ఈ స్టోరీ పరమ నీచంగా.
ఇది జరిగింది ఈ భూలోకంలోనే.
ఎక్కడ?
భూలోకంలోనే జరిగింది అది.
ఓకే ఓకే సరే, మళ్ళా నేను చూసుకొని సంగతి నేను మళ్ళీ చేస్తాను, ఖాళీ దొరకంగానే చేస్తా.
ఇలాంటి వాళ్ళని ఏమంటారు సమాజంలో?
ఏ చేతకన్నా కొడుకులు అంటారు, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి, నేను చెప్తే బాగుండదు గురూజీ ముందు. అది విషయము. సరే, ఆడికాడికి వదిలేసేయాలి. చెత్త నా కొడుకు గురించి మాట్లాడుకోవడమే టైం వేస్ట్. ఆడ చేయాల్సిన పని ఎగదింగి మిగతా పనులన్నీ చేసి నా కొడుకులు ఏమన్నారు చెప్పు ఇంకా. అది మ్యాటర్, ఒకటే మాట, అర్థమైంది కదా?
నువ్వు చేత కాకపోతే మేలకొని ఉండాలి, వేరే వాళ్ళని గబ్బు లేపడం ఎందుకు?
అట్లా వేరే వాళ్ళు గబ్బులేస్తుంటే వాడు కూడా చేతకన్నా కొడుకు అయితేనే గబ్బులేస్తుంది.
ఆ,
గబ్బులు వేయకూడదు, అది మ్యాటర్. ఎక్కడైనా సరే దెబ్బ అనేది ఒకటి ఉంటుంది, దెబ్బలోనే ఉండాలి చెత్త అంతా.
ఆ, ఉమ్,
అప్పుడు ఉంటేనే అది ఎరువుగా పరిణామం చెంది పంటలు పండిస్తుంది, ఉపయోగపడుతుంది.
ఆ, ఆ,
అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు చేస్తా చూస్తా, నా ఇష్టం, నా ఇంటికి నేనే పెద్ద అంటే కుదరదయ్యా.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక్కడ అవతలోడు అమాయకుడు కాదు, ఇది కాదు అనమాట. వాడు ఉంటాడు ధర్మం కోసం ప్రాణం ఇచ్చేవాడు ఒకడు ఉంటాడే, వాడి కోసం దైవం దిగుతుంది, దేవుడు దిగుతాడు, గురుదేవుడు దిగుతాడు, సకలం దిగుతాయి.
ఉమ్, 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 ఉమ్,
నీతి మంతుడు కోరుకున్న సమస్తము వాడి పాదముల చెంతకు రావాలి. ఇది దైవ వాక్కు, ఓకేనా?
ఉమ్, ఉమ్.
ఇంతే, ఇంక అంతకు మించి నీకు లేదు ఆన్సర్. ఓకే, మా గురువు గారు బయట వెళ్తారు.